Sri Guru Charitra Parayana అధ్యాయం పద్నాలుగు. ఈ gurucharitra parayan చేస్తే వచ్చే లాభాలు ఏంటంటే, ఇక్కడ కారాగృహవాసంలో మనము జైల్లో పడతాం కొన్ని జాతక అవయోగాల వల్ల. అలాగే భయంతో మనం శత్రుపీడ, అమ్మో ఎవరినన్నా నన్ను ఏమైనా చేసేస్తారేమో అనే శత్రుపీడ భయంతో దినదిన గండంగా బ్రతికే వాళ్ళు ఉంటారు. అది మనఃకారకుడైనటువంటి చంద్రుడు యొక్క దోషం వల్ల ఇది వస్తుంది. మనఃకారకుడైనటువంటి చంద్రుడు, ఆత్మకారకుడైనటువంటి రవి బలపడ్డానికి వేరే వేరేగా మనము ఈ గోధుమల దానము, ఆ తర్వాత బియ్యం దానము, రవి జపము, చంద్రజపం చేయక్కర్లేకుండా ఈ అధ్యాయం కనుక విన్నట్లయితే ఖచ్చితంగా మనకి ఈ యొక్క ఈ దోషం పోతుంది, తర్వాత ఈ భయం పోతుంది. దానికోసం ఈ అధ్యాయం పదకొండులో ఏమవుతుందంటే, సాయం దేవుడు అనేటటువంటి ఒక మహాభక్తుడు ఉన్నాడు. ఆయనే నామధారకుడి యొక్క పూర్వవంశం, అంటే తాత ముత్తాతలు అన్నమాట. అక్కడి నుంచి ఆయన వాళ్ళ ఇంట్లో అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క పూజలు చేస్తూ దత్తాత్రేయ స్వామి వారిని కులదైవంగా ఆనాటి నుంచి ఆయన పెట్టుకుంటూ వచ్చారు. అయితే అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారంటే, గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారిని గాణగాపురంలో ఆయన సేవించుకున్న తర్వాత ఈ యొక్క పూజ అనేది మొదలుపెట్టారు. అయితే ఈ యొక్క గాణగాపురంలో ఏం జరిగింది, మనకి నరసింహ సరస్వతి స్వాముల వారిని ఇన్ని ఒక పెద్ద ఆపద నుంచి రక్షిస్తారన్నమాట. ఆ ఆపద ఏమిటి అంటే, అక్కడ గాణగాపురంలో ఒక యవన రాజు ఉంటాడు. అదే ఇప్పుడు ఈ చాప్టర్లో. అయితే ఈ నామధారకుడు అనేటటువంటి ఆయన, ఈయన మునిమనవడు అనమాట. ఆయన అడిగితేనే మనకి సిద్ధపురుషుడు, అంటే మన నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క ప్రధాన శిష్యుడు ఈ gurucharitra parayan పరంపరను చెబుతున్నాడు. నామధారకుడు అడిగాడు అనమాట, ఏం చేశారు ఇంకా గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు అని అడిగితే, భోజనాలు అయిన తర్వాత ఆ స్వా సాయం దేవుడు ఏం చేశాడు, గురుదేవుని యొక్క పాదాలు నొక్కు ఒత్తుతూ ఉన్నాడు. ఒత్తుతూ ఏమడిగాడు, సద్గురు మీ పాదసేవ వలన నాకు నా జన్మలో ఉన్నటువంటి సత్కర్మలన్నీ కూడా సార్థకమయ్యాయి. మనం పుణ్యకర్మలు చేసేస్తే సరిపోద్ది. ఇప్పుడు ప్రతి మనిషికి కూడా జాతకంలో ఒక కనీసం పదహారు యోగాలు ఉంటాయి. అవన్నీ కూడా అనుభవంలోకి రావాలి. కానీ ఒక ఒక యోగం కూడా మనకు అనుభవంలోకి రాదు. అలా ఒక ఒకవేళ వచ్చుంటే మనమే పిఎంలు సీఎంలు అయిపోతాం అన్నమాట. అంటే మనం చేసినటువంటి పుణ్యకర్మలు కూడా సత్కర్మలు కూడా యోగంలోకి రావాలి, అనుభవంలోకి రావాలి, సార్థకత్వం చెందాలి. అది చెందాలి అంటే గురుకృప ఉండాలి. అందువలన ఈ గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క పాదాలు ఒత్తుతూ చక్కగా నా జన్మంలో నేను చేసిన మంచి పనులన్నీ కూడా గురుదేవ మీ అనుగ్రహంతో నా ఈ సార్థకమయ్యాయి అని చెప్పి సాయం దేవుడు గురువుగారిని ప్రార్థిస్తాడు. ఇదే మనం అందరం నేర్చుకోవాల్సినటువంటిది అనమాట. సో మీ అనుగ్రహం వలన ఏమవుతుందండి? గురువు యొక్క అనుగ్రహం వలన మనం ఒక్కళ్ళమే ఉద్ధరించబడ్డం కాదు, మన పితృదేవతలు కూడా ఉద్ధరించబడతారు. ఇరవై ఒక్క తరాల వారు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో తాత ముత్తాతలంతా కూడా మరి అనేకమైనటువంటి చెడ్డ కర్మల వల్ల అవనియండి, దోషాల వల్ల అవనియండి, పితృలోకంలో నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. అందువలన అటువంటి వాళ్ళందరికీ కూడా ఆ నరక బాధల నుంచి రక్షించి వాళ్ళని చక్కగా స్వర్గంలోకి పంపించేటటువంటి ఏర్పాటు గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క సేవ వలన కలుగుతుంది అని చెప్పి సాయం దేవుడు చెప్తున్నాడు అనమాట. ధన్యుణ్ణి చంద్రి మాయ చేత ఏమైతుంది? ఇప్పుడు మనకి నరసింహ సరస్వతి స్వాముల వారు ఒక సన్యాసి మామూలు మనిషి రూపంలో వచ్చి అక్కడ గాణగాపురంలో అక్కడ మనకలాగే స్నానం చేస్తున్నారు. చక్కగా ఆ పాదుకల దగ్గర పా పాదుకలు వేసుకొని ఆ ఔదుంబర వృక్షం దగ్గర గురు గురు సంస్థానం అంటాం మనం ఇప్పుడు భీమా అమరజానది సంగమంలో అక్కడ కూర్చొని ఆయన ఏం చేస్తున్నారండి? ఆయన జపం చేసుకుంటున్నారు మాలతో. అంటే మనలాగే జపం చేస్తున్నాడు కదా ఈయన అనుకుంటున్నాం. అలాగే నిర్గుణ మఠానికి వెళ్ళి అక్కడ కూర్చొని భక్తులు వస్తే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క కష్టాలను పోగొడుతున్నాడు. మనందరం కూడా మాట్లాడతాం, కానీ ఆయన కష్టాలు పోగొడుతున్నాడు. చూసేటటువంటి వాళ్ళందరికీ కూడా భక్తులతో షేర్ చేసుకుంటున్నాడు, మాట్లాడుతున్నాడు అనుకుంటాం. ఇప్పుడు దీనికి ఎంత తేడా ఉంటుందో తెలుసా? శ్రవణానికి వినడానికి మధ్య ఉన్నంత తేడా. మన అందరం కూడా ఎవరైనా ఏదైనా చెప్తే వింటాం, కానీ అర్జునుడు భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ బోధించినప్పుడు ఆయన వినలేదు, శ్రవణం చేశాడు. వినడానికి శ్రవణానికి తేడా ఏమిటంటే, ఈ చెవితో మనం వింటాం, అవి పాటించకుండానే ఈ చెవితో మనం వదిలేస్తాం, మర్చిపోతాం. కానీ అర్జునుడు ఏం చేశాడు తెలుసా? ఈ చెవితో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది విని ఆయన దాన్ని అనుభవంలోకి తెచ్చుకొని అలాగే తూచా తప్పకుండా గురువు గారు తన గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆజ్ఞల్ని ఇంప్లిమెంట్ చేశాడు. అలా శ్రవణానికి దీనికి ఎలాగైతే తేడా ఉందో, ఇక్కడ మనందరం కూడా మాయ చేత కప్పబడి ఉన్నాం. అందువల్ల మనం ఏమనుకుంటాము, అరే మనకులాగే కదా ఆయన స్నానం చేస్తున్నాడు, మానవుడు మామూలు మానవుడిలాగా మానవుడిలాగా ధ్యానం చేస్తున్నాడు, మానవుడిలాగా మఠంలో కూర్చొని మాట్లాడుతున్నాడు అనుకుంటున్నాం. మన మనలా ఆయన మాట్లాడట్లా. ఆయన గురుదేవులు ఏం చేస్తున్నారు, భక్తుల యొక్క బాధలు విని దాన్ని సమస్తం ఆ క్షణములోనే ఆయన పరిష్కారం చేస్తున్నాడు. అంటే జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. మహామాయ ఎంత ఉంటుంది, ఎలా ఉంటుందంటే జ్ఞానులైనటువంటి విశ్వామిత్ర, వశిష్ఠ ఇట్లాంటి ఋషులు, సప్త ఋషుల్ని కూడా మాయలో పడేస్తుంది. దేవతలను కూడా ఋషుల్లో పడేస్తుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే మాయలో పడేస్తుంది. మామూలు చిన్న చిన్న దేవతలైనటువంటి ఇంద్రుడు, అష్టదిక్పాలకులు వీళ్ళు ఒక లెక్క కాదు.
మరి అటువంటి ఆ మాయ కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క అధీనములో ఉంటుంది. కాబట్టి మనందరం ఏం చేస్తామండి, ఆయన మానవుడే కదా అనే భ్రమలో ఉంచుతాడు. ఇది దత్త ఆవిర్భావంలో దత్త దత్తాత్రేయ అవతారంలో ఉన్నటువంటి రహస్యం అన్నమాట. ఇంద్రుడు దేవతల రాక్షసుల చేత పరాభవించబడి స్వర్గం నుంచి తోలేస్తారు. తోలేస్తే రంభాసురుడు అనేటటువంటి రాక్షసుడు తరుముకుంటూ వస్తే వీడిని ఎలా జయించాలో తెలియక బ్రహ్మ దగ్గరికి విష్ణువు దగ్గరికి వెళితే శివుడి దగ్గరికి, మరి నువ్వు వెళ్ళు, అక్కడ దత్తాత్రేయుడు ఉన్నాడు, ఆయన పట్టుకో, ఆయన రక్షిస్తాడని చెప్తే ఆయన ఏం చేస్తాడు, పరుగు పరుగున దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్తాడనమాట. అంతకుముందు ఏమని కోతలకు వస్తాడు ఇంద్రుడు? ఇంద్రుడు అంటే ఎవరో కాదు, మనమే, మనలో ఉన్నటువంటి ఇంద్రియాలకు అధిపతి ఇంద్రుడు. అందువలన ఆయన వెళ్ళి ఏ దత్తాత్రేయుడు చెయ్యాలా, మనం దేవతలకే అధిపతులు మనము, ఆయన ఏంటి అమ్మాయిలతో తిరుగుతాడు, మందు కొడుతూ ఉంటాడు అంటే దత్తాత్రేయ అవతారం ఉన్మత్త వేష రూపాయ అంటే పిచ్చివాడి రూపంలో ఉంటాడు. ఆ తర్వాత మధుపానం చేస్తాడు, పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చ అన్నట్టుగా, పచ్చగా కనపడుతుంది అన్నట్టుగా ఇంద్రుడు దేవతలు వీళ్ళంతా కూడా మధుపానం చేస్తారు, సురాపానం చేస్తారు. అదా అలా అనుకొని దత్తాత్రేయ స్వామి వారిని కూడా అలా అనుకున్నాడు. అలాగే ఈ రంభా ఊర్వశి మేనకల నాట్యము, వీళ్ళ యొక్క చిత్ర విన్యాసమైనటువంటి ఆ నృత్యాలు చూసి మాం దత్తాత్రేయుడు కూడా నా అలాగే ఆడవాళ్ళతో వాళ్ళ డ్యాన్సులు అవన్నీ చూస్తున్నాడు, ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు అందులో అనుకుంటాడు. కానీ అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, దత్తాత్రేయుడు చక్కగా అష్టసిద్ధులు నవనిధులు ఆయన్ని సేవిస్తున్నాయి, నవనిధులు ఆయన పుత్రికలు. అయితే ఆయన ఏం చేశాడు, తన ఉన్మత్త వేషంలో పిచ్చాడిలాగా ఉంటూ తాగుతూ ఉంటే ఈ ఇంద్రుడు వెళతాడు. చుట్టూ ఎనిమిది మంది ఆడవాళ్ళు ఆయన సేవిస్తూ ఉంటే మధుపానం చేసి డ్యాన్సులు వేసి పాటలు పాడుతూ ఉంటే ఈ ఇంద్రుడు చూసి అయ్యా ఇతనా అని అనుకుంటాడు ఫస్ట్. ఏమిటి నాయన ఇంద్రుడు జాగ్రత్త, బృహస్పతి చెప్తాడు, దేవతల గురువైనటువంటి బృహస్పతి, దత్తుడిని పట్టుకోవడం అంటే అంత తేలిక కాదు, జాగ్రత్తగా వెళ్ళు, ఆయన అలాగే ఉంటాడు, అయినా సరే ఆయన వదలకు, పిచ్చాళ్ళ ఉంటాడు, అమ్మాయిలతో ఉంటాడు, మందు కొడుతూ ఉంటాడు అని చెప్పేసరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుంటే అప్పుడు చిన్న చురకంటిస్తాడు దత్తాత్రేయుడు. ఏమని అంటాడంటే, మాదేముంది నాయన, దత్తాత్రేయుడు అంటే ఏముంది, మందు కొడతాడు, అమ్మాయిలతో ఉంటాడు అని అన్నావు కదా అంటే నన్ను క్షమించు ప్రభు అని అప్పుడు ఆయన ఇదైనప్పుడు కాళ్ళ మీద పడినప్పుడు తన యొక్క విశ్వరూపాన్ని నిజస్వరూపాన్ని చూపిస్తాడు స్వామి. ఆ అష్టసిద్ధులు ఎవరు, ఆ ఎనిమిది మంది ఆడవాళ్ళు ఎవరో కాదు, అష్టసిద్ధులు ఆయన్ని సేవిస్తూ ఉంటాయి. అలాగే అనఘాదేవితో, అనఘా లక్ష్మి మహాలక్ష్మి అవతారం కదా ఈ దత్తాత్రేయుడు అంటే శ్రీ మహావిష్ణు అవతారం కాబట్టి అనఘాదేవితో ఆయన దర్శనమిస్తాడు. నవ నవసిద్ధులు ఆయన యొక్క బిడ్డలన్నమాట. అప్పుడు ఆ రంభాసురుణ్ణి తీసుకువెళితే తీసు అక్కడికి వచ్చేలా చెయ్యి అంటాడు. అప్పుడు ఆ రాక్షసుడిని ఎలాగో ఇంద్రుడు పరిగెత్తుకుంటూ వస్తున్నట్టు అక్కడ ఉంటే అప్పుడు అనఘాదేవి ఏం చేస్తుంది, నాట్యం చేస్తూ నాట్యం చేస్తూ అతన్ని తన అన అనఘాదేవిని తలపైన పెట్టుకునేలాగా చేస్తాడు దత్తాత్రేయుడు. అంటే ఆ ఆ లక్ష్మి ఎప్పుడైతే మన మహాలక్ష్మి, ధనవంతులకి ఇది బాగా నేర్చుకోవాల్సినటువంటిది, ధనమదంతో కనుక కళ్ళు నెత్తి మీదకి ఎక్కినీరా అంటారు. అది తల మీదకి వచ్చినప్పుడు వాడి పతనం సిద్ధిస్తుందనమాట. అది చెప్పడానికే అనగాదేవిని నెత్తి మీద పెట్టుకునేసరికి రంభాసురుడు బూడిదైపోతాడు. కాబట్టి ఎప్పుడు కూడా ధనం అనేటటువంటిది, కార్లు వాహనాలు అనేటటువంటివి, ఇళ్ళు అనేటటువంటివి మన సౌకర్యాలకు మాత్రం, అవసరాల కోసం ఉండాలి తప్ప ఈ విలాసాలుగా మారకూడదు అని చెప్పడమే రంభాసుర పర్వం అన్నమాట. అయితే ఆ విధంగా ఈ యొక్క దత్తాత్రేయుడు ఏం చేశాడు, ఈ యొక్క రూపములో అందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడనమాట. గురువు అనేటటువంటి వాడు తత్క్షణములో తదేవ లగ్నం తదేవ చంద్రబలం తారాబలం తదేవ అన్నాడు. ఏమండి గురుగారు, మంచి ముహూర్తం పెట్టండి, మంచిగా నేను స్కూల్కి జాయిన్ చేసుకోవాలా మా పిల్లల్ని, లేకపోతే మేము వ్యాపారం ప్రారంభించాలా అని చాలామంది భక్తులు ఈ మానవ గురువులను అడుగుతూ ఉంటారు, జ్యోతిష్కుల్ని వీళ్ళని అడిగితే వీళ్ళేమో ఏవో లెక్కలు కట్టి ఆ ఫలానా టైము వెళ్ళు, అమావాస్య పనిచేయదు ఇలా చెప్తారు. కానీ దత్తాత్రేయుడు అదేం చెప్పలేదు. గురువు ఆజ్ఞాపించినప్పుడు, గురువు అనుగ్రహించినప్పుడు తారా బలం కూడా నీకు అనుకూలంగా మారుతుంది అన్నాడు. చంద్రుడు ఆటోమేటిక్గా చంద్ర బలవంతుడవుతాడు. చంద్రబలం తారాబలం తదేవా. అందువలన గురువు ఎప్పుడైతే మనస్సు సంకల్పిస్తాడో అప్పుడే మన దౌర్భాగ్యం నశిస్తుంది అని చెప్పి దత్తాత్రేయ స్వామి వారు చెబుతారనమాట. ఇప్పుడు ఏమైంది, ఈ యొక్క ఆ మాయ చేత మానవుల్లా కల్పిస్తున్నారు, కానీ స్వామి సాక్షాత్తు మీరు శ్రీ మహావిష్ణువులండి బాబు, భగవత్ స్వరూపులు, మీరు భక్తుల్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి వాళ్ళు. కాబట్టి మీ మహిమను ఎవరండి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కీర్తించలేరు. ఆయన మహిమ వర్ణించలేనటువంటిది, మహిమ వేదాలకే అంతుబట్టనిది. ఈ లైన్ భక్తులంతా కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ఏమన్నాడు, బ్రహ్మ గురించి విడిగా వేదాలు వర్ణించిని, విష్ణువు గురించి వేదాలు వర్ణించిని, శివుడి గురించి విడిగా వేదాలు వర్ణించిని, అందరి గురించి వేదాలు వర్ణించిని. కానీ ఒక్క దత్తాత్రేయుడికి మాత్రము వేదాలు విస్మయం చెంది మౌనంగా ఉండిపోయినాయి అంట. దత్తాత్రేయుడు వర్ణించమంటే అంటే సత్వరజస్తమో గుణాలకు అధిపతులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ముగ్గురు విడివిడిగా ఉన్నటువంటి వాళ్ళని అపూర్వ సంగమం అది. ఆ సంగమాన్ని వర్ణించడం వేదాల వల్ల కూడా కాదు, వేదాలను మించింది లేదు. వేదాలు హిమాలయ పర్వతాల సదృశంగా అంత అనంతకోటి బ్రహ్మదేవుడికే అవన్నీ కూడా పారాయణ చేయడం బ్రహ్మదేవుడికే సాధ్యం కాదు. అందువలన అటువంటి వేదాలకే అంతుపట్టదు స్వామి. మరి ఈయన ఏం చేస్తాడండి, మరి వశిష్ఠ మహర్షి ఇలాంటి గొప్ప ఋషులు ఏం చేస్తారండి, మనం ఈ వేదాల అంతు చూడాలని చాలా ప్రయత్నిస్తారు, కానీ దానివల్ల కాదు. కాబట్టి అలాంటి మీకు సేవ చేసేటటువంటి అవకాశం నాకు అనుగ్రహించారు స్వామి, నా వంశం పావనమైంది, నా జన్మ పావనమైంది అని చెప్పి నాదొక విన్నపం స్వామి. ఇది గురువుడు అడగాల్సినటువంటి విధానం. మీరు అంతేగాని ఏమండి నా జాతకం చాలా బాగుంది కదండి, నేను ఏ రాయి వేసుకోవచ్చండి, పచ్చరాయా ఆహా అని వీళ్ళే చెప్తారనమాట జ్యోతిష్కుల దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు. అది పద్ధతి కాదు. గురువుగారు నా జాతకం బాగాలేదు, నేను ఏ రాయి వేసుకోవాలండి అని అడగాలి. అంతేగాని పచ్చరాయి నా దగ్గర ఉంది కాబట్టి పచ్చరాయి వేసుకోవాలా అండి, గురుడు నాలుగో ఇంట్లో ఉన్నాడండి, ఐదో ఇంట్లో ఉన్నాడండి అని వీళ్ళందరూ ఈ కాలంలో వీళ్ళంతా ఎవరికి వాళ్ళే ప్రవచనాలు చెప్పేస్తున్నారు, ఎవరికి వాళ్ళే ఈ యొక్క జాతకాలు చెప్పేస్తున్నారు. ఇదంతా కాదనమాట. దత్తాత్రేయ సాంప్రదాయంలో గురువు అంటే దత్తుడొక్కడే, మానవుడెవరు కాదు అన్నది క్లియర్గా చెప్పబడి ఉంటుంది. అయితే ఒక విన్నపం ఉందండి. ఏమిటి నాయన ఆ విన్నపం అంటే, నేను కష్టంలో ఉన్నాను అండి. ఏమిటా కష్టం? వేరే దారి లేదండి నాకు, ఒక యవన రాజు సేవలో ఉన్నాను, పని చేసుకుంటున్నాను ఒక రాజుగారి దగ్గర. అయితే అతను నరరూప రాక్షసుడండి. ప్రతి సంవత్సరం కూడా ఒక బ్రాహ్మణుని చంపేస్తాడు అతను, అది అతనికి నియమం. ఈసారి నన్ను బలివ్వాలని తలిచి ఇంతకు ముందే నాకు కబురు పంపాడండి. నేను ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళాలి, నాకు భయమేస్తోంది, మీరే నన్ను కాపాడాలా అని చెప్పేసి సాయం దేవుడు అడుగుతాడు. అప్పుడు శ్రీ గురుడు ఏం చేస్తాడు, భక్తులు ఎప్పుడైనా సరే శరణు కోరితే పరమాత్మ ఎప్పుడూ కాదు అనడు. శ్రీరామచంద్ర ప్రభువు శరణాగత వత్సలుడు. ఆయన దగ్గరికి సాక్షాత్తు ఆయన భార్యనెత్తుకెళ్ళిపోయినటువంటి రావణాసురుడు కూడా వచ్చి క్షమాపణ అడిగితే నేను క్షమిస్తాను అని శరణాగత వ్రతాన్ని తీసుకున్నటువంటి శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అవతారమే దత్తాత్రేయుడు, శ్రీ మహావిష్ణువు ఆయన. కాబట్టి శరణు అడిగాడు కాబట్టి నాయనా ఇచ్చేస్తున్నాను, నీ తల మీద నిమిరి చక్కగా ఆశీర్వదించి నాయనా భయపడకు, ఆ యవనుడు నిన్ను ఏమీ చెయ్యలేడు. కాబట్టి భగవంతుడు ఈ ఎవరండి ఈ సర్వానికి యజమాని? మాతా రామో మత్ పితా రామచంద్ర స్వామి రామో మత్ సఖా రామచంద్ర సర్వస్వమే రామచంద్రో దయాళు నాణ్యం జానే నైవ జానే నజానే. సర్వము రాముడే, నా యజమాని రాముడే, నా సఖుడు, తల్లి తండ్రి అని ఏ విధంగా అయితే చెప్తామో ఈ విశ్వానికి అంతటికి కూడా ఆయనే తండ్రి, ఆయనే యజమాని. కాబట్టి నీవు అతడి చేత వెళ్ళు, నీకు అతను సత్కారం చేసి పంపిస్తాడు, సంతోషంగా తిరిగి వస్తావు, నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను. This is the quality of a guru అనమాట. అంటే కేవలం సలహాలు ఇచ్చేసి నువ్వు వెళ్ళిపో, నువ్వు చేసేసుకో అని అండు. ఆయన ఆ పని పూర్తయ్యేదాకా నేను ఇక్కడే ఉంటాను, ఈ గాణగాపురంలోని గురుస్థానంలోనే కూర్చుంటాను అని చెప్పి అన్నాడు. దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించాడు. అప్పుడు సాయం దేవుడు యొక్క మా గురుదేవులు ఇచ్చినటువంటి మాటలు విని చాలా సంతోషం వచ్చింది, నమ్మకం కూడా వచ్చింది. నమ్మాలి గురువుని. వెంటనే ఆయన యవనరాజు దగ్గరికి వెళ్ళాడు. వెళితే తాను కబురు పంపకుండా నువ్వు ఆలస్యంగా వచ్చినందుకు యవనరాజుకు చాలా కోపం వచ్చేసింది అనమాట. కోపం వచ్చేసి ఏం చేస్తాడు, అతన్ని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు సాయం దేవుడు భయంతో శ్రీ గురుని యొక్క ఆయన్ని ధ్యానించాడు. గురుని ధ్యానించి అంతఃపురంలోకి వెళ్ళినటువంటి యవనుడికి ఏం జరిగింది యవనుడికి అంటే ఆయనకి లోపల భయం వేసేస్తోంది. భయం వేసి అంతలోనే నిష్కారణంగా భయం చనిపోతున్నంత బాధ, స్పృహ తప్పి పడిపోయాడు అనమాట. అది కలిగి అప్పుడు అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఏమయ్యాడు, ఒక బ్రాహ్మణుడు ఈ యొక్క యవన రాజుని ముక్క ముక్కలుగా నరికేస్తూ కోస్తున్నట్లుగా కనిపించి విపరీతమైనటువంటి కోస్తుంటే ఏ విధమైనటువంటి బాధ వస్తుందో అంత విపరీతమైనటువంటి బాధను తనకు వచ్చేసరికి అప్పుడు తాను ఇంతకాలం నేను హింస చేస్తున్నాను, మరి ఇతరులకి అందరినీ నరుకుతున్నాను, వాళ్ళకి ఇంత బాధ కలుగుతుందా అని స్వానుభవం వచ్చేలాగా దత్తాత్రేయ స్వామి వారు ఆ యవన రాజుకి చేస్తాడనమాట. పశ్చాత్తాపంతో ఆయన నిద్ర నుంచి బయటకు, మామూలుగా నిద్ర ఇదంతా స్వప్నంలో జరిగింది కాదు, నిజంగానే జరిగింది, ఆ అనుభవాన్ని తీసుకొచ్చాడు. పశ్చాత్తాపంతో అతను ఏం చేశాడు, యవనరాజు బయటకు వచ్చి సాయం దేవుని యొక్క పాదాల మీద పడిపోయాడు. ఏమిట్రా నాయనా ఇతను చంపేస్తాడు అనుకుంటే నా పాదాల మీద పడిపోయాడు అని అనుకుంటాడు. ఇంకా ఆశ్చర్యపోయేలాగా అయ్యా పశ్చాత్తాపంతో క్షమాపణ కూడా అడుగుతాడు. మిమ్మల్ని నేను పిలిపించలేదే, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చండి అని చెప్పేసి వస్త్ర భూషణాలు ఆభరణాలు అన్నీ ఇచ్చి ఘనంగా సత్కరించి పంపించేశాడు. ఇప్పుడేమైంది, సాయం దేవుడు గురువు యొక్క కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామానికి వెళ్ళి శ్రీ గురునికి జరిగిందంతా కూడా చెప్తాడు గురువుగారికి. ఆయన సంతోషించి, నాయన మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తున్నాం అన్నాడు. అంటే అప్పుడు అతను నమస్కరించి, స్వామి మీరు నాకు ప్రసాదించినటువంటి ఈ జీవిత శేషం మిగతా జీవితం అంతా కూడా మీ సేవకే అంకితం చేస్తాను స్వామి, నన్ను అనుగ్రహించండి, మీ పాద సన్నిధి విడిచి నేను వెళ్ళలేను, నేను బ్రతకలేను, నన్ను విడిచిపెట్టొద్దు, నన్ను నన్ను వదిలి వెళ్ళొద్దు, నేను కూడా మీ వెంట వచ్చేస్తాను అని వేడుకుంటాడు. గురుడు ఏం చెప్తాడు శ్రీ గురుడు, నాయనా నాకు ఆత్మ సమర్పణం చేసుకున్నావు కాబట్టి నీ అభీష్టం తప్పకుండా నెరవేరుతుంది, కానీ నేను ఒక పని మీద వెళ్తున్నాను, పదహారు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము వస్తాం, ఈ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాం, అదే గాణగాపురం అన్నమాట. కాబట్టి నీవిప్పుడు సకుటుంబంగా అప్పుడు వచ్చి నువ్వు మమ్మల్ని దర్శించుకో, అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. శిష్యులతో కలిసి పాదచారి అయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరాడనమాట. అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించారని చెప్పేసి ఈ అధ్యాయంలో నామధారకుడు చెప్పాడు సిద్ధపురుషుడికి, స్వామి అప్పుడు శ్రీగురునితో అనేక మంది శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎక్కడున్నారు, శ్రీగురుడు అక్కడ గుప్తంగా ఉండి ఏమి చేశారు అని ఈ అధ్యాయంలో నామధారకుడు సిద్ధపురుషుడిని అడుగుతాడు. శుభమస్తు.